ఓం శ్రీమాత్రే నమః. రుద్ర టీవీకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో వృషభ రాశి వారికి రాశిఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. వృషభ రాశి వారికి బహుశా ఇది మంచి నెలగా ఉండబోతోంది అని చెప్పొచ్చు. కానీ వివాదాలు కానివ్వండి, సంఘర్షణలు కానివ్వండి, వీటిని నివారించడం కోసం మీరు పనిలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. బృహస్పతి ఈ నెల మొత్తం కూడా మీ రాశిలోనే గడుపుతుంది. మీ కెరీర్కి సంబంధించి మీరు ఈ నెలలో జాగ్రత్త వహించాలి. పదవ ఇంట్లో ఉన్న శని మీరు చాలా కష్టపడి పనిచేయాలని సూచిస్తుంది. వ్యాపారం నడుపుతున్న వ్యక్తులకైతే ఇది ఒక అద్భుతమైన నెలగా చెప్పొచ్చు. మీరు మంచి మంచి లాభాలు పొందే అవకాశాలున్నాయి. విద్య ప్రకారం చూస్తే పురోగతి సాధించాలి అనుకునే విద్యార్థులకు చాలా శ్రమ కూడా అవసరం అవుతుంది. కుటుంబ పరంగా ఈ నెలలో పరిస్థితులు స్థిరంగా ఉంటాయి. సూర్యుడు ఇంకా బుధుని సంచారం వల్ల కుటుంబ పరిస్థితులు స్థిరంగానూ మెరుగ్గానూ ఉంటాయి. అలాగే శృంగార సంబంధాల విషయంలో నెల ప్రారంభంలో కొంచెం కష్టంగా ఉంటుంది. మీకు మీ భాగస్వామికి మధ్య అపార్థాలు తలెత్తే అవకాశాలున్నాయి. వైవాహిక జీవితంలో కూడా నెల ప్రారంభం కంటే రెండవ భాగంలో మంచి ఫలితాలుండే అవకాశాలున్నాయి. ఆర్థిక పరంగా వీరికి మిశ్రమంగా ఉంటుంది. ఇంకా విందులు వినోదాలలో పాల్గొంటారు. ఈ నెలలో ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా సగటు ఫలితాలుంటాయి. కేతువు యొక్క ప్రభావం కారణంగా ఆరోగ్యపరంగా గుర్తించలేని చిన్న చిన్న అంటువ్యాధులకి గురయ్యే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ రాశివారు ఆరోగ్యపరంగా ఈ నెల జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ ఫిబ్రవరి నెలలో వృషభ రాశివారు మంచి ఫలితాల కోసం పరిహారంగా కుజుని యొక్క బీజమంత్రాన్ని పఠించడం అనేది ఎంతో సహాయకరంగా ఉంటుంది. నిపుణులు ఇంకా అధ్యయనాల ద్వారా సేకరించిన ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.